సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
ఓం నమో హనుమతే నమః. అష్టాదశ భుజ ఆంజనేయ అవతారం. జగత్ప్రసిద్ధుడైనటువంటి దూర్వాస మహర్షి ఆంజనేయ ఉపాసన చేసినప్పుడు ఆ మహర్షికి ప్రత్యక్షమైన స్వరూపమే ఈ అవతారం. ఈ ప్రతి ఒక్క అవతారం కూడా ముఖ్యమైనటువంటి ఒక మహర్షులు, భక్తులు వాళ్ళ వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళు ఉపాసించిన రూపం మేరకు పరమాత్ముడు అంత కనపడుతుంటాడు. ఈ స్వామికి పద్దెనిమిది చేతులు ఉండటం వల్ల అష్టాదశ భుజ హనుమన్మూర్తి అనేటువంటి పేరు వచ్చింది. ఈ స్వామి ప్రత్యక్షమైనప్పుడు దూర్వాస మహర్షి ఇలా స్తుతి చేశాడు స్వామిని. శక్తిం పాశంచ కుంతం పరశుమపి హలం తోమరం ఖేటకం వా హలం తోమరం ఖేటకం వా శంఖం చక్రం త్రిశూల ముసలమపి గదాం పట్టిసం ముద్గరం చ గాండీవం చర్మ పద్మం ద్వినవ భుజవరైః ఖడ్గం మాప్య దధానాం వందేహం వాయుసూనం సురరిపుమథనం భక్తరక్షా సుదర్క్షం. ఈ మూర్తి యొక్క పద్దెనిమిది చేతుల్లో శక్తి, పాశం, ఈటె, గొడ్డలి, నాగలి, చిల్లకోల, డాలు, శంఖం, చక్రం, త్రిశూలం, రోకలి, గద, అడ్డకత్తి, ఇనుపగుది, ధనస్సు, చర్మం, పద్మం, ఖడ్గం అనేటువంటి పద్దెనిమిది ఆయుధాలుంటాయి ఈ స్వామి యొక్క రూపం. దీన్ని ఉపాసించినా చాలు. ఇలా ఆయుధాలను ధరించి రాక్షసులను సంహరిస్తూ భక్తులంతా రక్షిస్తూ ఉండే వాయుకుమారుడికి వందనం. ఈ మహర్షి దూర్వాస మహర్షి చిన్నతనంలోనే ఉన్మత్త వ్రతం స్వీకరించి క్షణం నిలవకోకుండా తిరుగుతూ కనబడిన ప్రతి వాళ్ళకి గర్వభంగాలు చేస్తూ ఉండేవాడు. అంతేకాక ఈ కార్యంలో మహర్షులకు, దేవతలకు, చివరికి శ్రీహరిని తారసపడుతూ ఉండేవాడు అప్పుడప్పుడు. ఈ దివ్యశక్తి అంతా అష్టాదశభుజ ఆంజనేయ ఉపాసన వల్ల సంక్రమించిందే అని చెప్పచ్చు. ఇక మనం సువర్చల ఆంజనేయ అవతారాన్ని గురించి తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేస్తాం. ఆంజనేయ స్వామిని ధర్మపత్ని సమేతుడైనటువంటి గృహస్థుగా ఉపాసన చేసే మంత్రాల్లో ద్వాదశాక్షర మంత్రం ప్రశస్తమైంది. ఈ ఉపాసన వల్ల ప్రత్యక్షమయ్యే సుందర స్వరూపమే ఈ సువర్చలాంజనేయ అవతారం. ఈ స్వామి యొక్క ధ్యాన శ్లోకాన్ని చెప్పుకుందాం. సువర్చలాధిష్ఠితవామభాగం సువర్చలాధిష్ఠితవామభాగం వీరాసనస్థం కపిబృందసేవ్యం వీరాసనస్థం కపిబృందసేవ్యం స్వపాదమూలం శరణం గతానాం స్వపాదమూలం శరణం గతానాం అభీష్టదం శ్రీహనుమంతమీళే అభీష్టదం శ్రీహనుమంతమీళే. సువర్చలాదేవి ఎడమ భాగంలోనూ కపి సమూహమంతా చుట్టూతా కలిగి ఉండి తనను శరణు వేడిన వాళ్ల కోరికలన్నీ తీర్చెడి శ్రీ హనుమంతుణ్ణి స్తుతిస్తున్నాను అని అర్థం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.